పార్టీ విజయోత్సవ సభ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకురాలు హనుమండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ యువశక్తి పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు జెండా మోసి యాభై సంవత్సరాలు ఈ జెండా కోసం ఎదురు చూసి వారసత్వంగా తాతలు, తండ్రులు, కొడుకులు, మనవళ్ళ వరకు తీసుకొచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మాట్లాడాల్సిందంతా కుమారన్న మాట్లాడాడు, సంతోషం. రెండే విషయాలు. ఈ రోజు మనకు పాలకుర్తి నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిన నాయకురాలి సేవలు మనం ప్రతి ఒక్కరికి, బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగున వర్గాలకు ఉన్న పేద ప్రజలకు అందాలి అంటే రేపు జరగబోయే స్థానిక సంస్థలలో ఖచ్చితంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ని మనం దక్కించుకోవాలి, రెండు ఎంపీటీసీ, జెడ్పీటీసీ దక్కించుకోవాలి, కోఆపరేటివ్ బ్యాంకు సొసైటీని దక్కించుకోవాలి, నీటి తీరువ ఎలక్షన్ ఉంటాయి అవి దక్కించుకోవాలి. ఈ అన్ని దక్కిన నాడే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి సేవ చేయగలుగుతుంది. ఈ రోజు నుంచి వెళ్ళి ముప్పై ఏళ్ల వరకు ముప్పై ఏళ్ల వరకు రేపు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రేపు నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమాన్ని మనం అందరం నిర్వహించుకుంటూ ముప్పై ఏళ్ల వరకు ఎదురు చూడకుండా ఇంకోరికి కళ్ళల్లా అరే ఈ జెండా తప్పితే ఇంకోరు రాలనాయన ఈ పాలకుర్తి నియోజకవర్గం అనే స్థాయికి తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి అందరం సమన్వయం పాటించి ప్రతి ఒక్కరికి సహకరించుకొని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కోసం మనమందరం ఎవరైతే మనల్ని నమ్మకం పెట్టుకొని ఎవరైతే వీళ్ళు చేయగలుగుతారు, ఎవరైతే వాళ్ళు వద్దు అనుకున్నారో ఆ పేద ప్రజలకు మనం లబ్ధి చేకూర్చినారో ఖచ్చితంగా మన ఇంటికి వచ్చి ఓటేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారని చెప్పి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన జై హింద్, జై కాంగ్రెస్.